Hello friends, welcome back to our channel. అఖండ భారతదేశం నుంచి విడిపోయిన తర్వాత పాకిస్తాన్ నుంచి స్వాతంత్ర్యం పొందిన దేశం బంగ్లాదేశ్. ఈ దేశ రాజధాని ఢాకాలో ఢాకేశ్వరి దేవాలయం పేరుతో ఒక ప్రధాన హిందూ దేవాలయం ఉంది. ఈ ఆలయం ఢాకేశ్వరి దేవికి అంకితం చేయబడింది. ఢాకేశ్వరి దేవి హిందువులకు ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం ఢాకా నగరంలో అత్యంత ప్రముఖమైన మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, బంగ్లాదేశ్లో నివసించే హిందువులకు విశ్వాస కేంద్రంగా కూడా ఉంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆలయం ఢాకా నగరం మధ్యలో ఉంది. బంగ్లాదేశ్లోని హిందువులు మతపరమైన సాంస్కృతిక జీవితానికి ముఖ్యమైన కేంద్రంగా పరిగణించబడుతుంది. బంగ్లాదేశ్ జాతీయ ఆలయంగా ఢాకేశ్వరి ఆలయానికి గౌరవం ఉంది. అంతేకాదు, మరొక ఆసక్తికరమైన వాస్తవం ఏంటంటే బంగ్లాదేశ్ ముస్లిం జనాభా మెజారిటీగా ఉన్న దేశం. ఆ దేశ రాజ్యాంగం ఇస్లాంను రాష్ట్ర మతంగా పరిగణిస్తుంది. 2022 జాతీయ జనాభా లెక్కల ప్రకారం బంగ్లాదేశ్ జనాభాలో కేవలం 8% మాత్రమే హిందువులు. అయితే ఢాకేశ్వరి ఆలయం దేశ సాంస్కృతిక వారసత్వంలో ముఖ్యమైన భాగంగా పరిగణించబడుతుంది. ఢాకాలో ఉన్న మా ఢాకేశ్వరి ఆలయం 51 శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయం శక్తిపీఠంలోని అమ్మవారి ముందు 4 శివాలయాలు స్థాపించారు. నవరాత్రుల సమయంలో అన్ని మతాల వారు భక్తి శ్రద్ధలతో ఇక్కడకు చేరుకుంటారు. ఢాకేశ్వరి పేరు మీదుగా ఈ నగరానికి ఢాకా అనే పేరు వచ్చిందని చెబుతారు. సతీదేవి కిరీటం ఈ ప్రదేశంలో పడిందని నమ్ముతారు. ఈ శక్తిపీఠాన్ని 12వ శతాబ్దంలో సేనవంశ పాలకుడు నిర్మించాడు. ఈ ఆలయ ప్రాంగణంలో అమ్మవారు బంగారు రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయం బెంగాలీ వాస్తుశిల్పానికి అద్భుతమైన ఉదాహరణగా పరిగణించబడుతుంది. ఢాకేశ్వరి ఆలయం బంగ్లాదేశ్ రాజధాని ఢాకా. ఇక్కడ ఉన్న ప్రధాన ఆలయం బంగ్లాదేశ్లోని అతిపెద్ద హిందూ దేవాలయంగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఢాకేశ్వరి దేవుని పూజిస్తారు. ఢాకేశ్వరి దేవుని దుర్గామాత అవతారంగా భావిస్తారు. ఇక్కడ హిందువులు ఢాకేశ్వరి దేవుని ఢాకా ప్రధాన దేవతగా భావిస్తారు. ఇక్కడ ఆదిశక్తిని పూజిస్తారు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా ఢాకేశ్వరి దేవి పేరుతో ఏర్పడిందని ఆలయం అత్యంత ప్రజాదరణ పొందిన నమ్మకం. ఈ దేవాలయం ఢాకాలో నిర్మించడం వెనుక చారిత్రాత్మక మాత్రమే కాదు, ఒక పురాణ కథ ఉంది. పురాణాల ప్రకారం సతీమాత ఆదిశక్తి స్వరూపం తల్లి సతీదేవిని శివుని వివాహం చేసుకున్నాడు. అయితే సతీదేవి తండ్రి దక్షుడికి ఇష్టం లేదు. ఒకసారి దక్షకుడు ఒక పెద్ద యాగం చేస్తూ శివుడు సతీదేవిని తల్లి తప్ప మిగతా దేవతలను ఆహ్వానించాడు. తన తండ్రి యాగానికి రమ్మనమని ఆహ్వానం పంపకపోయినా సతీదేవి యాగశాలకు వెళ్ళింది. అక్కడ దక్షుడు దేవతలందరి ముందు శివుని గురించి అవమానకరంగా మాటలన్నాడు. సతీదేవి తన తండ్రి భర్తకు చేసిన అవమానాన్ని తట్టుకోలేక అదే యాగంలోని అగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ విషయం తెలిసిన శివుడు ఆగ్రహంతో తన భార్య సతీదేవి దేహాన్ని తన భుజం మీద వేసుకుని తాండవ నృత్యం చేయడం ప్రారంభించాడు. అప్పుడు శివుని కోపాన్ని చల్లార్చడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేశాడు. సతీ శరీర భాగాలు పడిన ప్రాంతాలన్నీ శక్తిపీఠాలుగా మారాయి. ఢాకాలో సతీ కిరీటంలోని రత్నం పడిపోయిందని, అందుకే ఈ ఆలయం ఇక్కడ నిర్మించబడిందని నమ్ముతారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.